పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు డెబ్బైవ అధ్యాయం చదువుకుందాం. ప్రార్థన. నమ్మదగిన మా దేవ, నా రక్షణకర్త, సర్వాధికారి నువ్వు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ వాక్యం చదువుచుండగా తండ్రి, చదువుతున్న నాకు జ్ఞాపకం చేసుకో ప్రభువా. వినుచున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకొని ఆశీర్వాదాలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. కీర్తనలు డెబ్బయో అధ్యాయం చదువుకుందాం. దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. యెహోవా, నా సహాయం నాకు త్వరగా రమ్ము. నా ప్రాణం తీయగోరువారు సిగ్గుపడి అవమానముందుదురుగాక. నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునొందుదురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయముందుదురుగాక. నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడును గాక అని నిత్యము చెప్పుకుందురుగాక. నేను శ్రమల పాలై దీనుడనైతిని. దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. యెహోవా, ఆలస్యము చెయ్యకుమి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.